పెంచడానికి కానీ సేంద్రియ ఎరువులతో చేయడానికి కానీ వాస్తవంగా మీరు చూస్తే నష్టం ఉండదు, మీకు లాభమే. ఇంతకుముందు మన వాళ్ళు చెప్పినట్టుగా రైతు పంట పండిస్తేనే పట్నం ఉన్నాడు బతుకుతాడు అన్నట్టుగా ఇవాళ మీరు పండించిన పంటలతోటి వాళ్ళ ఆరోగ్యానికి కూడా మీరు దోహదపడ్డ వాళ్ళు అవుతారు. మన ఆరోగ్యానికి, మన ఆర్థిక పరిస్థితులు కూడా మనం దోహదపడ్డ వాళ్ళు అవుతాం అనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నారు. అందుగురించి వ్యవసాయ పద్ధతిలో చాలా మార్పు రావాలి. నాకు బాగా గుర్తు, నేను డిగ్రీ అయిన తర్వాత నేను 75-76 సంవత్సరంలో 1975-76లో ఒక సంవత్సరం వ్యవసాయం కూడా చేశాను. ఆ రోజు చెరువులో ఉన్న నల్ల మట్టిని ఎడ్ల బండిలో మనం గడకలో మజ్జిగ కలుపుకొని పోసుకొని పోయి ఎడ్ల బండిలో నల్ల మట్టిని తోలినాం. పశు సంపద ఉండేది. ఆ రోజు మాట్లాడితే రైతుని ఎన్ని నాగల వ్యవసాయం అంటే నాది 4 నాగల వ్యవసాయం, 5 నాగల వ్యవసాయం అనేవాళ్ళం.